ఈ బిజెపి కూడా హిందూయిజాన్ని షోల్డర్ చేసుకుంటూ వస్తుందనే దానికి ఒక ఈజీ కూడా ఒక వాక్యం చెప్పాలి. తల్లిని కాపాడే ప్రయత్నం, ఈ దేశాన్ని కాపాడే ప్రయత్నం, ఈ దేశం సంస్కృతిని గౌరవించే ప్రయత్నం బిజెపి చేస్తుందని చెప్పాలి. కానీ దాన్ని మతతత్వ పార్టీ అని అండర్లైన్ చేస్తున్నారే, అసలు I hate that statement అన్న. మతతత్వ పార్టీ ఇక్కడ ఇది మతం కాదు, ధర్మం. ధర్మాన్ని కాపాడే పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది బిజెపి మాత్రమే అని చెప్తా నేను. నేను ఏమంటున్నానంటే మోడీని నేను ఎందుకు ప్రశంసిస్తానంటే నాకేం వ్యక్తిగత మోడీని నేను ఎప్పుడు కలవలేదు ప్రభు. మోడీ ఈ దేశం బలపడడానికి, ఇతర దేశాలు జంకు వెనకడుగు వేయడానికి, సీరియస్గా ఆలోచించడానికి, మోడీ వస్తే లేచి నిలబడడానికి, ఈ దేశం పరువుని, ప్రతిష్టని, బలాన్ని కాపాడినవాడు, పెంచినవాడు అన్డౌటెడ్లీ. ఒక మోడీ పార్టీకి చెందిన వాడిని కాదు నేను. ఏ పార్టీ నేను అంత భగవద్గీత పార్టీ, అది సార్వజనీయం. నేను ఇంత మాట్లాడింది నాది కృష్ణ సిద్ధాంతం, నాది కృష్ణుడే ధర్మం, కృష్ణుడే మతం, కృష్ణుడే మార్గం. కృష్ణుడి మార్గం ఏంటంటే నమే ద్వేష్యోస్తి న ప్రియ, నాకు ప్రియుడు కానీ నేను ద్వేషించేవాడు కానీ ఎవడు లేడు. ధర్మ మార్గంలో ఎవడుంటే నేను వాడొక చూస్తాను. ఇది నా మార్గం కూడా ఇది.